Hi NEET 2025 aspirants and parents, welcome back to my channel. ఇది వీడియోలో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం అయితే జరిగింది. మనకైతే ఆల్రెడీ ఫిబ్రవరి 6వ తారీఖు నుంచి ఫిబ్రవరి 6, 7th నుంచి మార్చి 7th వరకు అయితే మరి ఎగ్జామ్ మరి అందరూ కూడా అప్లై చేసేసుకున్నారు. అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళకి ఒక కరెక్షన్ విండో కూడా అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళకి ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా ఏమైనా మిస్టేక్ చేశారా, మీ యొక్క నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ ఇట్లా కొన్ని కరెక్షన్స్, మరి సిటీ సెంటరు కేటగిరీ ఇట్లా మాడిఫై చేసుకోమని మనకి 7th మార్చి ఫిబ్రవరి నుంచి 7th March వరకు అయితే ఇచ్చారు. మరి 9th to 9వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు అయితే వీళ్ళు కరెక్షన్స్ కూడా అలో చేశారు. ఆల్రెడీ కరెక్షన్స్ కూడా ఇచ్చారు. మరి ఈ వీడియోలో ప్రధానమైన అప్డేట్ ఏంటంటే, ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, మీరు అప్లై చేసిన అప్లికేషను సక్సెస్ఫుల్ రిజెక్ట్ అయ్యిందా, యాక్సెప్ట్ అయ్యిందా, accepted, your application accepted or rejected, అది గుర్తుపెట్టుకోండి. Your application accept చేశారా, రిజెక్ట్ చేశారా అనేది వీళ్ళు అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. మరి NEET 2025 students, Andhra Pradesh students అయినా తెలంగాణ స్టూడెంట్స్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఉంది ఆల్రెడీ, ఇక్కడ ఏం చేశారు, డౌన్లోడ్ your confirmation page అన్నారమ్మా. ఇక్కడ మీరు కన్ఫామ్ చేసుకోండి, మీ అప్లికేషన్ యాక్సెప్ట్ చేశారా లేకపోతే రిజెక్ట్ చేశారా, రిజెక్ట్ చేశారా అనేది కన్ఫర్మ్ చేసుకొని ఒకసారి దీన్ని క్లిక్ చేసిన తర్వాత మనకి అప్డేట్ రావటం అయితే జరిగింది. మీరు ఇక్కడికి వెళ్ళేసిన తర్వాత మీకు విండో వచ్చేసిద్ది. చెక్ చేసుకోండి, మీ అప్లికేషన్ యాక్సెప్ట్ అయిందా రిజెక్ట్ అయిందా చెక్ చేసుకోండి ఒకసారి. ఈ యొక్క అప్లికేషన్ యాక్సెప్ట్ చేశారా రిజెక్ట్ చేశారా అనేది ఒకసారి. మరి దీనిలోకి వెళ్తే ఇక్కడైతే దీనికి న్యూ క్యాండిడేట్ అయితే అయిపోయింది, షెడ్యూల్ అయిపోయింది. ఇక్కడికి వెళ్ళేసి మీరు దీన్ని క్లిక్ చేయండి. ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్ ఇక్కడికి వెళ్ళి క్లిక్ చేయండి. అప్లికేషన్ యాక్సెప్ట్ చేశారా రిజెక్ట్ చేశారా. ఇక్కడ ఏం చేస్తారంటే మీ అప్లికేషన్ నంబరు, మీ యొక్క పాస్వర్డ్. మరి అప్లికేషన్ నంబరు మర్చిపోతే ఫర్గట్ అప్లికేషన్ నంబర్ గుర్తుపెట్టి కొట్టండి, పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గట్ పాస్వర్డ్ కొట్టండి, క్యాప్చా ఎంటర్ చేయండి, లాగిన్ చేయండి. లాగిన్ చేసిన తర్వాత కన్ఫర్మేషన్ పేజీ అయితే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కన్ఫర్మేషన్ పేజీ అయితే వస్తుంది. కన్ఫర్మేషన్ అంటే your application has been accepted successfully, మేము ఎటువంటి మీ అప్లికేషన్ని మేము స్వీకరించాము, ఎటువంటి ఈ అప్లికేషన్లో ఎటువంటి తప్పులు లేవు, దీన్ని మేము యాక్సెప్ట్ చేసాం, you are eligible for the examination. ఎవరైతే అప్లికేషన్ యాక్సెప్ట్ అవుతుందో వాళ్ళే ఎగ్జామినేషన్ రాయటానికి మరి ఎలిజిబుల్ అవుతారు. మరి ఎగ్జామినేషన్కి మరి అప్లికేషన్ యాక్సెప్ట్ చేశారా రిజెక్ట్ చేశారా ఒక్కసారి అయితే చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. ఈ కన్ఫర్మేషన్ పేజీ ప్రింట్అవుట్ అయితే తీసుకోండి ఒకసారి. మీరు ఏమైనా డౌట్ అంటే ఫ్యూచర్లో ఏమైనా ఇష్యూస్ వస్తే మాకు కన్ఫర్మేషన్ అయింది, మీకు హాల్ టికెట్ రాలేదనుకో, మాకు కన్ఫర్మేషన్ అయింది సార్, మాకు ఎందుకు హాల్ టికెట్ రాలేదని మనము మరి వాళ్ళని ఎన్టీఏ వాళ్ళని అడగటానికి రూల్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఈ కన్ఫర్మేషన్ పేజ్ అనేది చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకోండి, మీ అప్లికేషను యాక్సెప్ట్ చేశారా రిజెక్ట్ చేశారా ఒక్కసారి మాత్రం చెక్ చేసుకోండి. ఈ వీడియోలో ఇది మా ఈ వీడియోలో ఉండేది. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.